Hi hello, welcome to International T V news Channel. ఈ రోజు మనం హన్మకొండ జిల్లా మహిళా అధ్యక్షురాలు సరళాదేవి మేడం దగ్గర ఉన్నాం. నమస్తే మేడం, బాగున్నారా?
నమస్తే అండి. ఇంటర్నేషనల్ న్యూస్ ఛానల్ వారికి నా శుభాభివందనాలు.
ఓకే మేడం, మీ రాజకీయ అనుభవం ఏంటి?
నేను రాజకీయాలకు వచ్చి దాదాపు టూ థౌజండ్ ఫైవ్ నుంచి మేము ఉండడం జరిగింది. అంతకుముందు కూడా మా హస్బెండ్ నైంటీ ఫోర్లో ఇక్కడ డివిజన్ ప్రెసిడెంట్గా ఉండే. కాకపోతే తనకి నేను చేదోడు వాదోడుగా ఎనుకుండి చేసేదాన్ని. అంటే అప్పుడు ఇంత ఫ్లెక్సీలు ఇవన్నీ లేవు కదా, ఏమైనా పేపర్లు అయినా కూడా ఇప్పుడు అన్నీ గమ్ చేయడం అట్లా ఉన్నాయి. ఆ సిచ్యువేషన్ నుంచి ఇక్కడి వరకు కూడా మేము ఉండడం జరిగింది. అలాంటి పరిస్థితుల్లో అప్పటి నుండి వెనుక ఉండి చేసేదాన్ని. తర్వాత టూ థౌజండ్ ఫైవ్లో అవుట్లెట్గా బయటకు వచ్చి నేను ఇక్కడ బొట్టు కార్యక్రమం అని, తర్వాత ఇంకా చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. రెండు వేల పదహారులో నేను కార్పొరేటర్గా కూడా వేయడం జరిగింది, వేసి ఓడిపోవడం జరిగింది.
మీ డివిజన్ ప్రజలకి మీరు ఎంతో సేవ దృక్పథాలు అందిస్తున్నారని మేము విన్నాం. ఎలాంటి సోషల్ సర్వీసెస్ మీరు చేస్తున్నారు, కొంచెం మా ఛానల్ ద్వారా చెప్పారా మేడం?
ఈ రాజకీయాలలో ఉన్నామని కాదు, మొదటి నుంచి అయినా కూడా సేవా దృక్పథంతో మేము ఎప్పుడైనా కానీ మా ఫ్యామిలీ మెంబర్స్ కానీ మాది మా ఇవి మా అత్తగారి నుండి, మళ్ళీ అంతేకాకుండా మా నాన్న వాళ్ళ దగ్గర నుంచి వచ్చినాయి ఇవి. ఎట్లా అంటే తోటి వాళ్ళు కష్టాల్లో ఉంటే మనం చూసుకుంటూ ఉండే అది మానవత్వం కాదు కదా. ఏదో కొంత మనకు తెలిసిన దాంట్లో కొంచెం సాయం చేయడం అట్లా ఉండేది. అంతేకాకుండా నేను ఈ గ్రూప్లలో ఇట్లా ఉండేవాళ్ళం మేము చాలామంది. ఇక్కడ ఎట్లా అంటే గ్రూప్లో కూడా ఎవరికైనా ఏమైనా జరిగినా కూడా అందరు కలిసి చేయడం, ఏదైనా కార్యక్రమాలు చేయడము అలాంటివి ఉండేది. అంతేకాకుండా ఇట్లా చాలా ఎక్కడైనా ఈ మిషన్స్ నేర్పించడం కానీ, ఇంకా తర్వాత అల్లికలు ఇట్లాంటివి చేసేటోళ్ళం. అందరం కలిసి ఒక టీం లాగా ఉండి వర్క్ చేయడం, ఎవరికైనా హెల్పింగ్ నేచర్గా అంటే వాళ్ళకి ఏమైనా కావాలనుకుంటే అందరం కలిసి చేయడం అలాంటివి. తర్వాత అదే సేవా దృక్పథంతో రాజకీయాలకు వచ్చిన తర్వాత ఇండిపెండెంట్గా చేయడం జరుగుతుంది. ఆ విషయంలో అంటే ఎప్పుడైనా కానీ ఎవరికైనా ఏదైనా సహాయం అంటే మనకు తోచినంత మన మనకున్న దాంట్లో మనం లక్షలు పెట్టకున్నా మనకు తోచిన దాంట్లో మనకున్న దాంట్లో మనం హెల్ప్ చేసుకుంటూ, కొందరికి మాట సాయం కావాల్సి వస్తుంది, కొందరికి మనీ సాయం కావాల్సి వస్తుంది, ఇంకోరికి ఇంకో విధంగా సాయం కావాల్సి వస్తుంది. అలాంటివి చేసుకుంటూ ముందుకు నడవడం జరుగుతుంది.
ఓకే మేడం, నేటి యువతకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేటి యువత అంటే ఇప్పుడు చాలా మార్పులు వచ్చినాయి, గతానికి ఇప్పటికీ చాలా మార్పులు వచ్చినాయి. నేటి యువత అంటే ఇప్పుడు ఇంతకుముందుకు రాజీవ్ గాంధీ గారు ఆలోచించింది కూడా అందుకే. ఎందుకంటే పద్దెనిమిది సంవత్సరాలు ఓటు హక్కు ఎందుకు కల్పించిందంటే యువత అనేది ప్రజలు దేశానికి ముఖ్యం, పౌరులే కదా. వాళ్ళ దేశాన్ని వాళ్ళు ఎట్లా మౌలు చేసుకోవాలి, ఎందుకోసం వాళ్ళు వాళ్ళు కనుక రాజకీయాలకు వస్తే మంచి ఉద్దేశంతో మంచి నిర్ణయాలు తీసుకొని మంచిగా ఉంటారని ఆ పద్దెనిమిది సంవత్సరాల ఓటు హక్కు అనేది ప్రవేశపెట్టడం జరిగింది. అయితే దాన్ని మనం ఎంతవరకు యూజ్ చేసుకుంటున్నాం అనేది యువత కూడా ఆలోచించుకోవాలి. ఎందుకంటే ప్రతి దాంట్లో ఇప్పుడు ఏదైనా జరిగితే ఇది జరిగింది అని, ఒక నష్టం జరిగితే ఇది ఇట్లా జరిగింది అని అప్పుడే మనం గొడవ పెట్టడం కాకుండా దాని పూర్వపరాలు అసలు అట్లా జరగాల్సిన కారణం ఏంది. ఇప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ ఉన్నది ఒక విషయం, ఒక చిన్న ఉదాహరణ. ఫీజు రియంబర్స్మెంట్ అనేది ప్రతి ఒక్క పిల్లలు చదువుకోవాలి, పేదవాళ్ళు కూడా మంచి చదువుకొని మంచి ఎడ్యుకే ఎడ్యుకేటెడ్ అయితే వాళ్ళ ఫ్యామిలీ బాగుంటుంది. ఒక ఒక వ్యక్తికి జాబ్ వస్తే ఒక మూడు తరాలు ఈజీగా బతుకు బతుకుతారు కదా. అందుకోసం అది వైఎస్ రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ గవర్నమెంట్లో తెచ్చిపెట్టడం జరిగింది. అయితే ఇట్లాంటివి ఉన్నాయి. ఇప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ రాలేదు, ఇంతకుముందు గతంలో రాలేదు. టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు అది చాలా చాలా వరకు కూడా దాన్ని పెండింగ్ పెట్టడం జరిగింది. అయితే ఇప్పుడు రాలేదు అనే ఒకే పాయింట్ అనడం కాకుండా అసలు జరిగి పూర్వపరాలు ఏంది అని ఆలోచించే అంత శక్తి యువతకు ఉండాలని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే ఇప్పుడు మన తెలంగాణ గవర్నమెంట్ చూడండి, ప్రతి విషయంలోనూ అప్పులు మిగులు బడ్జెట్ తోటి మనము తెలంగాణను తెచ్చుకోవడం జరిగింది. కానీ వేల కోట్ల అప్పు అయింది ఇప్పుడు. అది మన అందరి బాధ్యత. ఈ పార్టీలకు వాటికి వీటికి దేనికి సంబంధం లేదు. మన తెలంగాణ ప్రజలకు, యువతకు ప్రతి ఒక్కరికి అది బాధ్యతగా తీసుకొని కొన్ని కొన్ని అన్నీ ఒకేసారి. ఇప్పుడు ఇంటికి పెద్ద ఉన్నారు, ఇంట్లో ఇప్పుడు ఇంటి ఇంట్లో ఏదన్నా ప్రాబ్లం వస్తుంది, అది అందరు ఫేస్ చేసేటట్టు ఉండాలి కదా. అంటే ఒక ఒక ఒకసారి వెనుకకు జరగవచ్చు, ముందుకు జరగవచ్చు. అంటే యువత కూడా ఆ ఒక్క ఫీజు రియంబర్స్మెంట్ విషయమే కాదు, ఇంకేదన్నా సమస్యలు ఉన్నా కూడా కొంచెం వాళ్ళ వంతుగా వాళ్ళు చేయడం, అంటే జరిగిన సమస్యను కూడా వాళ్ళు ఆలోచించుకొని అది పాజిటివ్గా తీసుకొని ఇంకెట్లయితే మనం దీని నుండి బయటపడతామనే ఆలోచనతోటి ముందడుగు వేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఇన్ని డిఎస్ విషయం చూడండి, ఇంత ముందుకు ఇప్పటి వరకు అది పడలేదు జాబ్స్. గవర్నమెంట్ కా ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే జాబ్స్ కానీ ఇవన్నీ కూడా రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి యువతకు ఒకటే నేను కోరుకునేది, కొంచెం మీరైనా ఆలోచించండి. తొందరపాటు నిర్ణయాల వల్ల చాలా మీ పర్సనల్ విషయాలైనా ఏవైనా కూడా యువతకు ఆవేశం ఎక్కువ ఉంటుంది. ఆవేశం ఒక్కొక్కసారి మంచిగా ఉంటుంది కావచ్చు, కానీ ఒక్కొక్కసారి అనర్థానికి కూడా దారితీస్తుంది. సరైన నిర్ణయం తీసుకొని సరిగ్గా ఉండాలని నా అభిప్రాయం.
ఓకే మేడం, కాంగ్రెస్ ప్రభుత్వం రావడం మీకు ఎలా అనిపిస్తుంది? What is your feeling?
చాలా సంతోషంగా ఉన్నది. ఎందుకంటే మా పదేళ్ళు రాష్ట్రం అంతా పదేళ్ళు గవర్నమెంట్ లేదు అని అనుకుంటారు, కానీ మా దగ్గర అంటే పశ్చిమ నియోజకవర్గానికి వచ్చేసరికి ఇరవై సంవత్సరాలుగా అంటే పివి రంగారావు గారు అంటే పివి నరసింహారావు గారి కొడుకు తర్వాత ఇక్కడ ఎవరు కూడా లేరు. అది అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా చాలా అంటే అట్లా అయినా కూడా కాంగ్రెస్ ఎప్పుడు కానీ తగ్గలేదు ఏ విషయంలో కానీ. ఇక్కడ ప్రతిపక్ష పాత్ర పోషిస్తూనే ఉన్నది. గవర్నమెంట్ అక్కడ ఉన్నప్పుడు కూడా ఇక్కడ గవర్నమెంట్ ఉన్నట్టుగానే నడవడం జరిగింది. అంటే ప్రజల విషయంలో కానీ ఏ విషయంలో కానీ ఏ విషయంలో తగ్గలే. అంటే సహాయం చేసే విషయంలో కానీ ఏదైనా అవసరం వచ్చినప్పుడు కానీ. ఇప్పుడు దీనికి నిజంగా కూడా నాయిని రాజేందర్ రెడ్డి అన్న చాలా గ్రేట్. ఎందుకంటే పార్టీ లేనప్పుడు కూడా దాదాపు పదకొండు పదమూడు సంవత్సరాల నుంచి డీసీసీ ప్రెసిడెంట్గా పనిచేసినటువంటి వ్యక్తి, ఎన్ఎస్యూఐ నుంచి వచ్చినటువంటి వ్యక్తి. ఎట్లా అంటే కార్యకర్తలందరినీ ఒక కుటుంబం లాగా కాపాడుకుంటూ తీసుకురావడం జరిగింది. ఎప్పుడు ఏ నేను చూసినప్పుడు కూడా చాలాసార్లు, ఎందుకంటే అన్న ఇక్కడ ఇదేనా ప్రాబ్లం ఉన్నదంటే సరే మా అందరం కలిసి వెళ్దామని. ఇక్కడ మా దగ్గర కూడా ఈ రోడ్ల విషయం కావచ్చు, ఇప్పుడు మనం వస్తుంటే ఉన్న రోడ్డుకు మేము టూ థౌజండ్ సెవెంటీన్లో అక్కడ వాళ్ళు శిలాపలకాలు వేసి అవి పగులుతుంటే కూడా చూడడం జరిగింది. ఇదే మేము శివరాత్రి రోజు అక్కడ మేము ధర్నా చేయడం జరిగింది. తర్వాత నెక్స్ట్ వన్ మంత్ లోపలనే ఇక్కడ రోడ్డు స్టార్ట్ చేయడం, ఇలాంటివి చెప్పుకుంటూ పోతే చాలా చేసినాము. గవర్నమెంట్ లేనప్పుడు కూడా ప్రతిపక్ష పాత్ర మంచిగా పోషించి కరెక్ట్గా అది చేయడం జరిగింది. ఆ క్రెడిట్ అంటే అందరినీ కలుపుకొని తీసుకొచ్చినటువంటి మా జిల్లా అధ్యక్షులకే అది చెందుతుంది.
ఓకే.
ఇప్పుడు ఈ పదేళ్ల గవర్నమెంట్లో చాలా చితికిపోవడం జరిగింది. ఎందుకంటే ఈ పబ్ల కల్చరు, ఈ డ్రగ్స్, ఇవన్నీ చాలా అంటే చాలా, ఈ గంజాయి ఇవి చాలా రెచ్చిపోయినాయి ఈ పది సంవత్సరాలలో. నిజంగా మీరు చూడండి, అంతకుముందుకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు హైదరాబాద్లో ఎన్ని పబ్లు ఉన్నాయి, అవి ఎన్ని ఉన్నాయి, ఇప్పుడు ఎన్ని ఉన్నాయి, అప్పుడు గవర్నమెంట్లో ఎన్ని వచ్చినాయి, అదొకసారి చూసుకోండి. అంతేకాకుండా ప్రతి కాడ అక్కడి నుంచి వచ్చిన ఆ కల్చరు the Warangal వరకు అంతటా అంటింది. అది అంతటా అంటే అంత పిల్లలు చ అసలు ఎయిత్ క్లాస్ పిల్లలు కూడా అట్లా నాశనం అయిపోతున్నారు, భవిష్యత్ అనేది లేకుండా పోతుంది. అయితే పాపం తల్లిదండ్రులకు కూడా వాళ్ళు అడిక్ట్ అయ్యి సీరియస్ అయ్యేదాకా కూడా తెలుస్తలేదు. కాబట్టి యువతకు నేను చేతులెత్తి మొక్కి ఒకటే చెప్తున్నా, ఎందుకంటే మీరు పిల్లలు, మీరు భవిష్యత్ తరాలకు మీరు భావి పౌరులు, మీరు అలాంటి మీరు ఇలాంటి నీచమైన వాటికి అంటే ఒక ఏదో మత్తుల ఒక గంట సేపు ఎంజాయ్ చేద్దామంటే అది మీ జీవితాన్నే శాసిస్తుంది, మీ జీవితాన్నే కోల్పోతాను. మీరు మీరు ఒక్కరు నాశనం అయితే మీ కుటుంబం మొత్తం కొలాప్సే కదా. ఒక కొడుకు ప్రయోజకుడై కుటుంబాన్ని చేస్తాడు, అలాంటి కొడుకే ఆ వెన్నుముక లేకుండా ఇంట్లో పడి ఉంటే అది ఎంత దీనస్థితి. కాబట్టి యువత ఇప్పటి వరకు మనం ఇప్పటి వరకు రాష్ట్రంలో చాలా వరకు ఇలాంటి చాలా వస్తున్నాయి. దీన్ని చాలా స్ట్రిక్ట్గా కూడా గవర్నమెంట్ సీరియస్గా తీసుకోవడం జరిగింది రేవంత్ అన్న గవర్నమెంట్లో. తప్పకుండా వాటికి ఆ దోవలో అది పని చేస్తుంది, ప్రభుత్వము వాటి మీద ఉక్కుపాదం పెట్టి పని చేస్తుంది. కానీ పిల్లలు మనం ఫస్ట్ మనంతట మనం కూడా కొన్ని నిర్ణయాలు గట్టిగా తీసుకొని మనం వాటికి దూరం ఉంటే మన భవిష్యత్ బాగుంటుంది అనే ఒక దృక్పథంతో ముందుకు నడవాలని కోరుకుంటాను. ఎందుకంటే మనం మానసికంగా శారీరకంగా ఆరోగ్యంగా ఉంటేనే మంచి నిర్ణయాలను తీసుకోగలుగుతాం. కాబట్టి వాళ్ళ భవిష్యత్ కోసం వాళ్ళ కోసం వాళ్ళు తప్పకుండా ఇలాంటి దూరం ఉండి మన ఫ్యామిలీ ఏంది, మన పేరెంట్స్ ఏంది అని ఒకటి ఆలోచించుకొని ముందడుగు వేయాలని కోరుకుంటున్నా. ఇది చేతులెత్తి మరీ మరీ మొక్కి కోరుకుంటున్నా. ఎందుకంటే అది చాలా అందులో పడితే ఊబిలో పడ్డట్టు. కాబట్టి తప్పకుండా అందులో నుండి బయటికి రావాలి. ఇది ప్రతి ఒక్కరు, ఒక మీ ఫ్రెండ్ కావచ్చు, మీ ఫ్రెండ్స్ ఉండొచ్చు, మీ రిలేషన్స్ ఉండొచ్చు, మీరు కాకపోవచ్చు, కానీ వాళ్ళను కూడా అందులో నుంచి బయటికి తీసుకురండి. ఎందుకంటే ఇది ఈ మహమ్మారి పడితే అది సచ్చేదాకా వదలదు. కాబట్టి దయచేసి అలాంటి వాటికి మాత్రం యువత పోవద్దు. యువత పోతే ఆ దేశ పరిస్థితులే తారుమారవుతాయి.
మేడం, మన గౌరవనీయులైన ఎమ్మెల్యే గారి కోసం ఒక నాలుగు వాక్యాలు.
చాలా సౌమ్యుడు అన్న. మళ్ళీ అన్న ఎట్లా అంటే అందరూ ఎప్పుడు కానీ పార్టీలో పనిచేసి అందరినీ కూడా ఒక ఫ్యామిలీ లాగానే చూసుకుంటారు. కొందరు ఏమంటారు అంటే ఇట్లా క్యాస్ట్ ఫీలింగ్ అట్లాంటివి అసలు ఏముండవు. అందరినీ ఎవరు పని చేస్తే వాడు నా వాడు, ఎవరు పార్టీకి పార్టీలో కలిసి మంచిగా ఉండాలి. మాకు మేము వచ్చిన ఇప్పుడు దాదాపు పది సంవత్సరాలుగా మేము అన్నతోని కలిసి పనిచేస్తున్నాం. ఎట్లా అంటే ఎప్పుడు కానీ ఒకటే చెప్తాడు, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి అనేది నాయనన్న కాన్సెప్ట్. ప్రతి విషయంలోని ప్రతి విషయంలోనే ఎవరికైనా కానీ ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తా మీకు. యూత్ కాంగ్రెస్ వాళ్ళని ఉట్టిగా పోలీస్ స్టేషన్ తీసుకుపోయి, అన్న అప్పుడు ఎమ్మెల్యే కాదు డిసిసి ప్రెసిడెంట్గా ఉండే, వాళ్ళని తీసుకుపోయి పిల్లల్ని వాళ్ళు పోలీస్ పోలీసు వాళ్ళు అరెస్ట్ చేసి చాలా టార్చర్ పెట్టడం జరిగింది. అప్పుడు అన్న రాత్రి రాత్రి కంటిన్యూస్గా ఫోన్ చేసి పోలీస్ స్టేషన్ పోయి వాళ్ళని తీసుకొచ్చేదాకా రెండు రోజులు ఉండి అక్కడ వాళ్ళకందరికీ అందరినీ తీసుకొని వచ్చి, అంటే ఫోన్ల మీద ఫోన్లు చేసి వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళని చూసుకోవడం జరిగింది. ఏ రాత్రి ఏ పన్నెండు గంటలకు ఎప్పుడు ఏ పిల్లలు ఎవ్వరు ఫోన్ చేసినా కానీ ఎందుకు చేసిండ్రు అని కాకుండా ఏంటి సమస్య అని అడిగే ఒక వ్యక్తి అంటే నాయనన్నని.
ఓకే మేడం, ఓకే మేడం, ఇప్పుడు రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్ లో ఎలాంటి నాయకుడిని ఎంచుకోమని మీరు చెప్పాలనుకుంటున్నారు?
తప్పకుండా కాంగ్రెస్ పార్టీ నాయకులనే ఎన్నుకోండి అని చెప్తా. ఎందుకోసం అంటే ఇప్పుడు పైన ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఏదైనా కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది అంటే చిత్తశుద్ధిగా అన్నీ తీర్చిదిద్దుకోవడం జరుగుతుంది. ఎక్కడిదక్కడ కొలాప్స్ చేసి పోయినట్టుగా పోయినరు టీఆర్ఎస్ గవర్నమెంట్లో. ఆ బీఆర్ఎస్ నాయకులు ఎంతవరకు దోసుకోవాలి అంతవరకు దోసుకొని వదిలేసి ఇల్లు ఇల్లు ఖాళీ చేస్తే కదా కొంపెట్లు ఉంటుంది అట్లా చేసిపోయినరు. వాటిని అన్నిటిని కూడా మన సీఎం రేవంత్ అన్న గారు అన్నీ కూడా దిద్దుకుంటూ వస్తున్నారు. అంతేకాకుండా ఇప్పుడు స్థానిక ఎలక్షన్లకు వచ్చేసరికి ఎట్లా అంటే ఏ పనులైనా ఏవైనా అంటే వ్యక్తి వ్యక్తిపరంగా ఉన్న అన్ని విధాల మీతో తోడుండి మీకు దాదాపు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇప్పటికి కూడా, ఇప్పుడు నా విషయమే చెప్తా, రెండు వేల పదహారులో నేను ఓడిపోయినా అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా నేను ప్రజలలోనే ఉన్నా. ఏ ఒక్కరోజు కూడా నేను ఇంట్లో లేను. ఏ కష్టం వచ్చినా ఏది వచ్చినా నా ప్రజలతోటి నేను ఉన్నా. అదేవిధంగా కరెక్ట్ ఒక నాయకుడు అనేటోడు మళ్ళీ అంతే అదే క్రమశిక్షణతోటి తప్పకుండా ప్రజలెంబడి ఉండి చేసుకోగలుగుతారు అంటే అది తప్పకుండా కాంగ్రెస్ పార్టీ నాయకులు అయి ఉంటారు. మీరు అట్లా చేసుకుంటేనే మనం ఇవన్నీ కూడా మన పిల్లల భవిష్యత్తు కోసం. ఎందుకంటే ఇప్పుడు కావాలని వాళ్ళు చాలా స్టంట్లు చేస్తూ ఉంటారు, ఫీజు రియంబర్స్మెంట్ మాట్లాడతారు, లేకపోతే ఈ రుణాల గురించి ఇప్పుడు రుణమాఫీ కాలేదని మాట్లాడతారు. కానీ టీఆర్ఎస్ గవర్నమెంట్లో రుణమాఫీ అనేది ఏ విధంగా చేసిండ్రు, కాంగ్రెస్ గవర్నమెంట్లో ఏ విధంగా చేసిండ్రు, ఆ పంటకు మద్దతు ధర ఎంతవరకు అప్పుడెంత ఇచ్చిండ్రు, ఇప్పుడు ఇవన్నీ కూడా చేసుకోండి. కాకపోతే అది ఫుల్గా ఇంప్లిమెంట్ కావాలంటే దశల వారీగా అవుతుంది. అందరికీ ఒకేసారి తల్లైనా అందరికీ ఒకసారి అన్నం పెట్టలేదు, ఆలోచించండి. అట్లాంటి చిన్న ఇట్లాంటి చిన్న చిన్న వాటి కోసం మన మన కాలం మనం నరుక్కోవద్దు కాంగ్రెస్ గవర్నమెంట్లోనే. ఎందుకంటే ఇందిరమ్మ ఇండ్లు కానీ మళ్ళీ అంతేకాకుండా ఫీజు ప్రతి ఒక్కటి కూడా ఒక ప్రణాళికబద్ధంగా దేశాన్ని కానీ రాష్ట్రాన్ని కానీ ముందుకు నడిపిస్తుందంటే ఒక కాంగ్రెస్ గవర్నమెంటే. రేషన్ కార్డు లేనప్పుడు రేషన్ కార్డుల ఆలోచన ఎవరికి వచ్చింది? కాంగ్రెస్ గవర్నమెంట్కే కదా. దానివల్ల ఇప్పుడు అందరం ఉంటున్నాం కదా. ఆ సన్న బియ్యం అంటే కాంగ్రెస్ గవర్నమెంట్, అదేమైనా ఆర్ ఆరు గ్యారెంటీలలో ఉన్నదా? లేదు. అయినా కూడా అది చేయడం జరిగింది. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఆరు గ్యారెంటీలు లేని చాలా పథకాలు పెట్టడం జరిగింది, ఇవన్నీ చేయడం జరిగింది. ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్కటి కూడా ఆలోచించి దానితో పాటు బడ్జెట్ను కూడా అవి కూడా చూసుకుంటూ ముందుకు నడుస్తుంది. కాబట్టి తప్పకుండా కాంగ్రెస్ పార్టీనే స్థానిక ఎలక్షన్లప్పుడు మీరు దీవించండి. ఎందుకంటే మన పిల్లల భవిష్యత్తు కోసం దోసుకొని పోయే నాయకులను కాకుండా కాపాడుకొని ముందు భవిష్యత్ తరాలకు వనరులను కానీ అన్నీ అందించేటువంటి నాయకులను ఎన్నుకోండి అని నా అభిప్రాయం.
ఓకే మేడం, మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కోసం ఒక నాలుగు వాక్యాలు.
రేవంత్ అన్న అప్పుడు గవర్నమెంట్ ఒక బాహుబలి రావాలి అని కోరుకోవడం జరిగింది. బాహుబలి ఎలా వచ్చిండ్రో అలాగే రావడం జరిగింది, యుద్ధాన్ని గెలవడం జరిగింది. మేము రేవంత్ అన్నతోటి మా అన్న వర్కింగ్ కమ్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు దుబ్బాక ఎలక్షన్లలో అన్నతో మేము క్యాంపెయినింగ్ చేయడం జరిగింది. నాయనన్న మమ్మల్ని ఇక్కడి నుంచి తీసుకువెళ్ళడం జరిగింది. అట్లా మేము అక్కడ రేవంత్ అన్నతోటి కూడా చేయడం జరిగింది. తర్వాత హుజురాబాద్ ఎలక్షన్లలో కానీ ఇట్లా చాలా గట్ చాలా మునుగోడు ఎలక్షన్లు కానీ ప్రతి దాంట్లోనూ అన్న చాలా ఊహాత్మకంగా చేయడం జరిగింది. కానీ కొన్ని కొన్ని విషయ కొన్ని కొన్ని కాడ ఏం ఏమవుతుందంటే ఏమంటారు ఆర్ మనని అది ఓపెన్గా చెప్పాలంటే కొన్ని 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 కాడ అన దుష్ట శక్తుల వల్ల కొన్ని ఓడిపోవడం జరుగుతుంది. అట్లా జరిగింది. అంటే ఒక మంచితనము ఒక దుష్ట శక్తుల వల్లతోటి పోతే అది ఒకనాడు కాకుండా ఒకనాడు మంచి తప్పకుండా గెలుస్తుంది అన్నట్టుగా ఆ యుద్ధంలో మాత్రం బాహుబలి గెలవడం జరిగింది. మళ్ళీ అంత ఇంత మాహిష్మతి రాజ్యాన్ని కదా ఎట్లా చేపట్టడం జరిగిందో అదేవిధంగా తెలంగాణను తీసుకోవడం జరిగింది. ఒక్కొక్క దగ్గర ఎక్కడైతే ఒక ఒక బాహుబలి లాగా, ఒక డాక్టర్ లాగా, ఒక ట్రీట్మెంట్ చేసే డాక్టర్ లాగా అన్ని విధాల సర్వతోముఖంగా అన్ని ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నా ఒక్కొక్కటి చిన్న చిన్నగా దాన్ని సాల్వ్ చేసుకుంటూ టీం వర్క్ ఇందులో భట్టి గారు కావచ్చు, భట్టి సార్, భట్టన్న గారు, మళ్ళీ అంతేకాకుండా కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మళ్ళీ ఉత్తమ్ కుమార్ గారు, ఉత్తమ్ కుమార్ సార్, మళ్ళీ తర్వాత ఇట్లా చెప్పుకుంటూ పోతే ఉన్నటువంటి మళ్ళీ అందరూ చాలామంది నాయకులు అందరూ కలిసి మా ఒక టీం వర్క్ చేసుకుంటూ హనుమంతరావు సార్, మళ్ళీ మహేష్ అన్న గారు, అందరూ ప్రతి ఒక్కరి ఒక ఒక సొంత నిర్ణయాలు అట్లా కాకుండా అందరూ కలిసి ఆలోచించుకుంటూ మంచి మన్ ఎట్లయితే మంచిగా మళ్ళీ తెలంగాణను మిగులు మిలుగు బడ్జెట్గా చేసుకుందాం, వచ్చిన వనరులను ఇవన్నీ కూడా ఎక్కడెక్కడైతే ఏమేమి ఎక్కడెక్కడ ఏమేమి జరిగినాయో ప్రతి కాడ ఒక పరి సమస్యను పరిష్కరించుకుంటూ అందరూ కూడగట్టుకొని ముందడుగు వేయడం జరుగుతుంది. కాబట్టి కాంగ్రెస్ గవర్నమెంట్ను దీవిస్తే తప్పకుండా మనం పూర్ పూర్వపు వైభవం అంటే ఆంధ్రప్రదేశ్లో ఎట్లయితే ఉమ్మడిగా ఉన్నప్పుడైతే ఎంత సుఖ సంతోషాలతోటి ఉన్నామో అప్పుడు ఏమనుకున్నాం, ఉద్యోగాలు చాలా పడుతుంటే మంది ఎక్కువ మజ్జిగ పలసన అనుకున్నాం. తర్వాత పదేళ్ళలో అసలు అసలు పెరిగే లేకుండా అయింది, అంటే ఉద్యోగాలు లేకుండా అయింది. కాబట్టి అట్లా కాకుండా ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన కానుండి మనకు జరిగిన ఏమి జరిగింది, ఎంతవరకు మనం మార్చుకోగలుగుతున్నాము అనేది ఆలోచించి ఇందులో యువత, ముఖ్యంగా యువతను నేను కోరుకునేది ఏంటంటే మీరు ఒక ఎడ్యుకేటెడ్స్ మీరందరూ, అంతేకాకుండా మీరు యువతతో పాటు మేధావులు, మేధావులు, మళ్ళీ గవర్నమెంట్ స్థాయిలో ఉన్నటువంటి, శాసించే స్థాయిలో ఉన్నటువంటి పెద్ద పెద్ద ఆఫీసర్లు కానీ మీరు ఆలోచించండి. ఫీజు రియంబర్స్మెంట్ వల్ల ఈరోజు ఒక గ్రీన్ పెన్ హోల్డర్ అయినటువంటి వాళ్ళు కూడా ఒక్కొక్కసారి మాటల వల్లనో వాటి వల్లనో పోవడం వల్లనే మనం ఎక్కడా తిన్నాము అనేది మర్చిపోయి చేయడం వల్లనే కాంగ్రెస్ గవర్నమెంట్ ఇంత ముందుకు నష్టం జరిగింది. అట్లా కాకుండా దయచేసి ఇప్పటికైనా ఆలోచించుకొని, ఇప్పుడు మనం ఈ పదేళ్ళ అనుభవించింది చాలు కాబట్టి భవిష్యత్ తరాలకు వనరులతో పాటు సమృద్ధిగా అన్ని ప్రతి ఒక్కటి కూడా అందించే విధంగా ఉండాలి. ప్రతి ఒక్కరికి నిరుపేద అనేటోడు లేకుండా కూడు గుడ్డ తిండి అనేది ఈ కాంగ్రెస్ పార్టీ యొక్క సిద్ధాంతం. ప్రతి పేదవానికి చెయ్యి అందిస్తూ ప్రతి ఒక్కరిని ముందుకు నడిపించుకో నడిపించుకుంటూ వెళ్ళాలనేది కాంగ్రెస్ గవర్నమెంట్ సిద్ధాంతం. ఆ నష్టం ఇంత అంత కాదు రాష్ట్రానికి. కాబట్టి మేధావులందరూ కూడా ఆలోచించి స్థానిక ఎలక్షన్లలో తప్పకుండా దీవించాలని కోరుకుంటూ నమస్కారం.
Okay madam, thank you. ఒక ఉమ్మడి మహిళ కాంగ్రెస్ అధ్యక్షురాలుగా మీరు ఎంతో ఎంతో ముందుకు కొనసాగుతున్నందుకు మాకు కూడా ఎంతో సంతోషంగా ఉంది. Thank you madam.
Thank you sir.